ఉద్యోగుల సమస్యల విషయంలో ఇటు చంద్రబాబు ఇటు జగన్ ఇద్దరి వల్ల కాదా? జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు పరిపాలన చేసేశారు, చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు దాని మీద ఆయన అప్పుడు ఉద్యోగస్తులందరూ ఉద్యోగులందరూ ఆగ్రహంతో ఆయన గద్దె దించేశారు అనేది ఓకే. అందులో వాళ్ళు ఎంతవరకు సక్సెస్ అయ్యారంటే గద్దె అయితే దిగిపోయారు, ప్రభుత్వం అయితే కుప్పకూలిపోయింది జగన్మోహన్ రెడ్డి గారిది. తర్వాత మళ్ళీ అధికారంలోకి రాలేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ హామీలు నెరవేరుస్తుందా లేదా అనేది వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ హామీలు నెరవేర్చలేకపోతే, ఎందుకంటే వీళ్ళ మేనిఫెస్టోలో పెట్టు కూర్చున్నారు మొత్తం ఏమేమి హామీలు, గత 5 ఏళ్ల పాలనలో ప్రధాన వ్యవస్థలన్నీ విధ్వంసమయ్యాయి, ముఖ్యంగా ఉద్యోగులు ఉపాధ్యాయులకు తీవ్ర ఇబ్బందులకు అవమానాలకు గురయ్యారు, వారి గౌరవాన్ని పునఃప్రతిష్ఠింపచేసి పూర్తి అనుకూల వాతావరణంలో వాళ్ళు పనిచేసేలాగా తగు చర్యలు చేపడతామని మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఆ హామీని ఎందుకు నెరవేర్చలేదని ప్రశ్నిస్తుంది వైఎస్ఆర్సీపీ. అంటే మేము చేయలేదు, మరి మీరు ఎందుకు చేయట్లేదు అంటున్నారు. అంటే ఇక్కడ వాళ్ళ వల్ల అవ్వలేదు, వీళ్ళ వల్ల అవ్వలేదు, అవ్వట్లేదు. ఓకే, రేపు చేస్తే ఓకే. అంటే ఉద్యోగుల సమస్యలకు పరిష్కారం అనేది ఒక కొరకరాని కొయ్యలాగా తయారవుతుందా? ఎందుకు చేయలేకపోతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వాళ్ళు చేయలేకపోయి చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా చేయలేకపోతే, పైగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, ఇక్కడ బీజేపీ కూడా ఉంది మిత్రపక్షంగా, చేయలేకపోతున్నారంటే ఇంకెవరి వల్ల కాకపోతే రేపొద్దున ఇంకెవరు చేయాలి? Jagan వల్ల కాదు, చంద్రబాబు వల్ల కాకపోతే ఇంకెవరు చేయాలి? ఇంకా థర్డ్ ఆల్టర్నేటివ్ ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్లో? బీజేపీ ప్రభుత్వం ఏమన్నా చేస్తుందా? అలాగని దాని మీద వాళ్ళు ఇంకా ఏం నోరు మీద పట్టలేదు. ఎన్నికలకు ముందు Pawan కళ్యాణ్ గారు దీని మీద మాట్లాడారు, ఇప్పుడు ఆయన నోరు మీద పట్టలేదు. ఇప్పుడు విషయం అదే. అంటే బాబు గారి వల్ల కాకపోతే, Jagan వల్ల ఆల్రెడీ కాలేదు, బాబు గారు కూడా చేయకపోతే ఇంకెవరు చేస్తారు ఈ హామీలు? ఇంకెలా ఇవన్నీ ఇంకా పక్కకి వెళ్ళిపోవాల్సిందేనా? ఆ డిఏ బకాయిల విషయంలో అయితే మాత్రం ఒకటో రెండో విడుదల చేస్తారు అనేది హోప్స్తో ఉన్నారు. అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్లో ఎక్స్లో ఈ పోస్ట్ పెట్టారు. రేపొద్దున ఒక బకాయి విడుదల చేసినా అదిగో మా నాయకుడు అడగడం వల్లే రిలీజ్ చేశారు అని చెప్పుకోవడానికి వైసీపీకి ఒక అవకాశం ఉంటుంది అనేది. కానీ అసలు చేస్తారా లేదా, ఇద్దరి వల్ల కాకపోతే ఏంటి పరిస్థితి? దీనికి ఎవరు సమాధానం చెప్పాలి?